హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, పాపం వాళ్ళ అమ్మకి బాగాలేదా అన్న అన్నా కూడా వాళ్ళ అమ్మని డిశ్చార్జ్ చేసేసి తీసుకొచ్చేసారనమాట. అంటే నేను ఆపరేషన్ చేయించాలి అంటే అక్కడ కిడ్నీ డొనేట్ చేసే వాళ్ళు దొరకాలి కాబట్టి మనము తర్వాత కూడా చేపియచ్చు, ఫస్ట్ మనకి పెళ్లి చేసుకుందాము అనేసి అనడంతో ఇక గంగ తప్పదన్నట్టు సరే అనేసి, ఎందుకంటే వాళ్ళ అమ్మకి ఆపరేషన్ చేపిస్తాను అనేసి అనడంతో సరే అనేసి గంగ అయితే ఒప్పేసుకుంటుందన్నమాట. అలా ఉన్నట్టుండే పెళ్ళికైతే అంతా సిద్ధం చేసేస్తారనమాట. వాళ్ళ నాన్న అయితే పక్క ప్లాన్తోన పగడబందితోన చేసేస్తాడనమాట. అలా ప్లాన్ చేసేసి పెళ్ళి చేయించ చేయడానికి రెడీ అవుతూ ఉంటే పాపం గంగని రెడీ చేస్తూ ఉంటారనమాట గదిలోన. గంగ మాత్రం కొద్ది కూడా హ్యాపీగా లేకుండా చాలా అంటే చాలా సాడ్గా బాధపడుతూ ఉంటుందన్నమాట. అలా బాధపడుతూ ఉంటే ఇక్కడ వాళ్ళ నాన్న మరియు పెళ్లి కొడుకు ఇద్దరు బయట కొంతమంది రౌడీలను అయితే ఉంచారనమాట. అంటే రుద్ర వాళ్ళు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళని ఆపేటందుకు ఉండాలి అనేసి అలా ప్లాన్ చేసేసి రౌడీలు కూడా బయట పెట్టి ఉంటారనమాట. ఇది ఇలా ఉండగా సడన్గా అప్పుడే పెద్దయ్యారు వస్తారనమాట. అప్పుడే అంటే ముందే గంగా పెళ్ళి అనేది తెలిసింది కాబట్టి ఆయన ఆ పెళ్ళిని ఆపాలని వచ్చాడనమాట. అలా వచ్చిన తర్వాత నేను గంగతో మాట్లాడాలి అని అంటే అప్పుడే వాళ్ళ నాన్న వచ్చేసి, ఎందుకు ఎందుకు మాట్లాడాలి మీరు మీరు మీ మీ ఆఫీస్లో పనికి రాదు అనేసి నేను అప్పుడే చెప్పేశాను కదా, నా కూతురు రాదు వెళ్ళండి అని అంటూ ఉంటే, నేను తీసుకెళ్ళడానికి రాలేదు, ఒక మాట మాట్లాడడానికి వచ్చాను అని పెద్దయ్యారు అంటూ ఉంటే అయినా కూడా వాళ్ళ నాన్న అయితే అస్సలు పట్టించుకోడనమాట. లేదు వెళ్ళండి వెళ్ళండి అని అంటూ ఉంటే పెళ్లి కొడుకు రౌడీలతో పాటు కొట్టిస్తారనమాట. అంటే పెద్దయ్యారితో పాటు వాళ్ళ వాళ్ళ తమ్ముడు కొడుకు కూడా వచ్చింటాడనమాట. అది అలా ఉండగా ఇద్దరిని బాగా కొడుతూ ఉంటారనమాట. అలా సడన్గా తోసేసాడనమాట. తోసేయగానే కింద పోయి పడిపోతాడనమాట పెద్దయ్యారు. అప్పుడే సడన్గా రుద్ర వచ్చేసాడనమాట. రుద్ర వచ్చేసి రౌడీలనైతే బాగా అంటే బాగా కొడుతూ ఉంటాడనమాట. మేము గంగని తీసుకెళ్ళడానికి రాలేదు, జస్ట్ మాట్లాడడానికి వచ్చాము అని అన్నా కూడా మా మాటలు వినకుండా ఇలా చేస్తున్నారు కదా అనేసి రుద్ర అయితే చాలా అంటే చాలా కోప్పడి కొడుతూ ఉంటాడనమాట. అలా కొట్టేసిన తర్వాత రౌడీలు అయితే బాగా దెబ్బలు తినిన తర్వాత తెలివి వచ్చేసి బాగా బాధపడుతూ ఉంటారనమాట. అప్పుడే పెద్దయ్యారు దగ్గరికి వెళ్ళేసి ఆ చెప్పులు ఏదో ఉన్న తీసుకొచ్చి పెద్దయ్యారు కాళ్ళకు వేసేసి, మరి అద్దాలు కూడా ఎక్కడో పడిపోయి ఉంటే ఆ అద్దాలు కూడా తీసుకొచ్చి స్పెట్స్ని ఆ పెద్దయ్యారికి పెడతారనమాట. అలా పెట్టిన తర్వాత రుద్ర అయితే చిటికలు వేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ గంగ వాళ్ళ నాన్న అయితే చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. అంటే రౌడీల్ని అంతలా కొట్టాడంటే నన్ను కూడా కొడతాడేమో అని భయపడిపోతూ ఉంటాడనమాట. అంటే పెళ్లి కొడుకు కూడా ఇవన్నీ చూస్తూ కొద్దిగా సైడ్గా అక్కడ పక్కన నించుని ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన గంగ పెళ్ళి జరగనుందా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.